తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి మొన్న ఎన్నికల్లో అయితే పోటీ చేశాయి. కానీ వాళ్ళ మధ్యన కలిసిన సిద్ధాంతాలు, వాళ్ళ మధ్య కలిసిన ఎజెండాలు అవన్నీ మనం మాట్లాడుకుని టైం వేస్ట్. కానీ అయితే ఇప్పుడు తెలుగుదేశము పవన్ కళ్యాణ్ మధ్య, వాళ్ళ క్యాంపు మధ్య, తెలుగుదేశం క్యాంపు మధ్య ఒక పర్ఫెక్ట్ విషయంలో అయితే పర్ఫెక్ట్ మ్యాచ్ అబ్బా. ఏందది? వీళ్ళే కొడతారు, వీళ్ళే ఏడుస్తారు, వీళ్ళే తిడతారు, వీళ్ళే ఏడుస్తారు. ఇటువంటి క్వాలిటీస్ విషయంలో అయితే వీళ్ళ పొత్తుకు మనం పేరు పెట్టలేము, అసలు పెట్టలేము. పవన్ కళ్యాణ్ విచ్చలవిడిగా తిడతాడు. అటు సైడ్ వాళ్ళు కనుక ఏమైనా కౌంటర్ చేశారనుకో, వాళ్ళు నన్ను అంటున్నారు, మీకోసం అన్ని మాటలు పడుతూ ఉన్నా అని గొక్కబెట్టి ఎడుతాడు. తిట్టేది నేనే, చెప్పు చూపెడతాడు. అటు సైడ్ వాళ్ళు కనుక చూపెట్టింది అనుకో, నా మీదకు చెప్పులు చూపెడుతున్నారు అని ఎడుతాడు. ఇదే పెట్టారు మనకు అర్థం కాదు. తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళ తెలుగుదేశం పార్టీ పెద్దలు ఇటువంటి బాగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు స్ట్రాంగ్ రూముల దగ్గరికి మందనంతా వేసుకొని పోతారు, అటు సైడ్ అడ్డుకున్నారంటే మళ్ళీ కొట్టుకోవాలి. కానీ అంతమంది పోకూడదు, ఏదో అభ్యర్థి వెళ్ళి పరిశీలించుకొని రావచ్చు అంతవరకే ఉంటే వీళ్ళు మందని వేసుకొని పోతారు. అటు సైడ్ వాళ్ళు అడ్డపడితే మళ్ళీ ఒకరికొకరు కొట్టుకునే పరిస్థితి. తాజాగా నాగబాబు గారు, నాగబాబు అంటే ఈయనకు మెగా ఆవేశం టు the power star అని పేరు పెట్టాలేమో. అబ్బో ఇది మెగా ఆవేశం స్టార్. రాత్రికి ట్వీట్ చేస్తాడు, పొద్దున్న డిలీట్ చేసుకుంటాడు, పొద్దున్న ట్వీట్ చేస్తాడు, వారం రోజుల పాటు ట్విట్టరే ఏమంటారు అకౌంట్ డీయాక్టివేట్ చేసుకుంటాడు. మళ్ళీ వస్తాడు, నేను ఆ ట్వీట్ డిలీట్ చేసాను, తూ ట్వీట్ డిలీట్ చేసేసాను అంటాడు. ఏంది మాట్లాడతాడు వీళ్ళ తమ్ముడు లెక్కన, ఈయనకు అర్థం కాదు. ఇంకా చెప్పాను, అది ఎలక్షన్స్ వచ్చాయంటే సెలవులు కప్పుకుంటారు అంటే మరి ఇంకా నేను చాలా పెద్ద మనిషి అని చెప్పి పెద్దరికం చూపించేకేమో మనకు అర్థం కాదు. సెలవులు అయితే గట్టిగా కప్పుకుంటారు. తాజాగా మళ్ళీ ట్విట్టర్ యాక్టివేట్ చేసుకొని వచ్చి హైదరాబాద్లో కూర్చొని శాలువా కప్పుకొని వాళ్ళ మహిళలను ఏదో అంటారు ముందు రెండు అక్షరాలు పెట్టి, నాకు అది ఆ పదామన్నా చిరాకు, వాళ్ళకేదిరా బాబు ఆ పేరు పెట్టడం. జనసేన మహిళలు అంతే, వాళ్ళకు మళ్ళీ మధ్య ఇంకేదో తగిలించాలంట. ఎవరికి వాడాల్సిన పదం అది, వీళ్ళకి వాడేది ఏంది? సరే వాళ్ళు ఏదో అనుకుంటారు పోనీ అని. ఆ జనసేన మహిళలకు, ఆ జనసేన కార్యకర్తలకు ఆయన అప్పీల్ చేస్తున్నాడట. జగన్మోహన్ రెడ్డి బైడెన్లా ఎవరు ట్రంప్లా అంటాడు, అధికారం కోసం ఎంతకైనా తెగిస్తారు, మీరందరూ కూడా స్ట్రాంగ్ రూముల దగ్గరికి వెళ్ళి కాపలా కాయండి, నిత్యం అక్కడ మీరు కాపలా కాయండి. మరి నువ్వు కాయొచ్చు కదా, హైదరాబాద్లో కూర్చొని వాళ్ళే కాయాలా, మీరు వాళ్ళ దగ్గర కాయొచ్చు కదా, పోయి ఏడ దగ్గర కూర్చోవచ్చు కదా. అందులో మంచి గట్టి పర్సనాలిటీ కాబట్టి అటు సైడ్ వచ్చే వాళ్ళు మిమ్మల్ని చూసి ఏమైనా భయపడి స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి రాకుండా పోతారేమో. నేను చెబుతున్నాడు, స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్ళి మీరు కౌంటింగ్ కేంద్రాల దగ్గర స్ట్రాంగ్ రూమ్ దగ్గర బాగా గట్టిగా కాపలా కాయండి, అక్కడికి వెళ్ళి అని. కానీ ఆయన మాట నమ్మి పోయారు. మొర ఏలేడెత్తు మేకప్లు వేసుకొని ఆయన మళ్ళీ మహిళలు పోండి అంటున్నారు. ఆయన కొంపతీసి పోయారు ఆయన మాటని, ముడ్డి పగిలిపోయేటట్లు కొడతారు. పోకూడదు అట్లా. అభ్యర్థులకు మాత్రం పర్మిషన్ ఉంటుంది, పరిశీలించుకోరు అనుకో. వాళ్ళకి తెలియదు, పాడు తెలియదు. ఏదో మా నాగబాబు చెప్పిండు అని చెప్పి పరిగెత్తుకుంటూ పోయి అటుకు పోయి ఆయన పోలీసులతో చెత్త కొట్లాడి పెట్టుకున్నారు, జుట్టు బట్టి ఈటి అవతల పడి దొబ్బుతారు. అటు మీరు మీ మీ ఏమంటారు బోరింగుల దగ్గర చిల్లర కొట్లాటలు చేసుకుని అట్లా టీవీ ఛానళ్ళు చేసుకుంటారు. అక్కడ ఉంటే ఏమన్నా చేసుకోండి. కానీ ఆయన చెప్పినాడు అని చెప్పి మీరు అక్కడికి పోయినారు అనుకో, ముట్టి ఎంత పగలు కొడతారు. చేతులు పెట్టి అబ్బా అబ్బా అని అరవాల్సి ఉంటుంది, అట్లా కొడతారు. ఆయన అడ్డదిడ్డమైన సలహాలు ఇస్తున్నారు, మీరు ఆయన పోయారు. మీకు సలహాలు ఇచ్చి ఆయన హైదరాబాద్లో కూర్చున్నాడు చాలా కప్పుకొని. ఆయనే ముందు అవసరమైతే మళ్ళీ ఆ వీడియో డిలీట్ చేసుకుంటాడు, ట్విట్టర్ డీయాక్టివేట్ చేసుకుంటాడు. మళ్ళీ 4 రోజుల తర్వాత వచ్చి తూచి నేను ఆ వీడియో డిలీట్ చేసుకున్నా అంటాడు. మీరు ఆయన మాటలు నమ్మినారనుకోండి ఇంకా అంతే, ముడ్డి కాల్చుకోవాలి అంటే ఇంట్లో ఉన్న ఉప్పు అంతా అయిపోతుంది. జాగ్రత్త, అటువంటి మాటలు నమ్మకండి, అక్కడికి పోకండి.